మెదక్ ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అనుపురం గ్రామానికి చెందిన బొమ్మేల బాపుస్వామి అలియాస్ శివస్వామి మెదక్, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో ఒంటరి మహిళలు టార్గెట్ చేస్తూ మోసం చేస్తూ లక్షల రూపాయలు వసూలు చేశాడని తెలిపారు. నీళ్లలో నిద్ర మాత్రలు కలుపుతూ స్పృహ కోల్పోయాక మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడుతూ వీడియోలు తీసి మహిళలను బ్లాక్ మెయిల్ చేసి మళ్లీ డబ్బులు వసూలు చేసేవాడని ఎస్పీ పేర్కొన్నారు. జ్యోతిష్యం చెప్తాను, మంత్రాలు చేస్తాను, ఆరోగ్యం బాగు చేస్తానని ఎవరైనా ఇంటికి వస్తే ఎవరిని నమ్మవద్దని ఎస్పీ జిల్లా ప్రజలకు సూచించారు.
ద్వారా ఒక వ్యక్తి ఎవరైనా ఇంట్లో బాగోలేకపోయినా, తర్వాత ఎవరికైనా మంత్రాలు చేస్తే మంచిగా అయ్యే విధంగా పూజలు చేసి తగ్గిస్తానని తిరుక్కుంటూ కొంతమంది మహిళలని పూజల పేరుతోటి లొంగ తీసుకొని వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. అట్టి సమాచారం అందుకొని ఇన్ఫర్మేషన్ మీద ఒక వ్యక్తిని మేము పట్టుకున్నాము. ఆయన పేరు బొమ్మెల బాపుస్వామి ఎలియాస్ శివస్వామి, తండ్రి దుర్గయ్య, 27 ఇయర్స్, కులం బుడగ జంగం. ఈయనది అనుపురం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం. బాధితులు అన్ని ఏరియాలు ఉన్నారు, అన్ని ఏరియాలు ఉన్నారు, కానీ చెప్పట్లేదు ఎవరు. మాకు ఈ సమాచారం వచ్చింది ఒకళ్ళు చేసినని, దాంతో మేము పట్టుకున్నాం. మేము ఇంటర్ అయిపోయి పట్టుకొచ్చి ఆడి నుంచి లిఫ్ట్ చేసి పట్టుకొచ్చాము, ఇంటర్ చేసినాం, అన్నీ బయటికి తేలి. ఇక తెలిసినాక మనం వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మా స్టైల్లో మేము వాడిని జైలు పంపాలని పంపుతున్నాం. మళ్ళీ ఫర్దర్గా లేడీస్ ఇట్లా ఇది అసలు వాస్తవంగా ఎవరు ప్రెస్ ముందు పెట్టొద్దు అన్నారు, కానీ నేనే ధైర్యం చేసి పెడతాను. ఎందుకంటే పబ్లిక్ తెలవకపోతే చాలామంది చేస్తారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అసలు వీళ్ళందరూ సమాజానికి వాళ్ళు ఏమేమో చేసి పారేస్తారు. ఆస్తులు అమ్ముకొని ఇచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది, ముగ్గురు మహిళలతో నలుగురు మహిళలతో ఉన్నట్టు ఉన్నాయని. కానీ వాళ్ళు ఎవరు కూడా ముందు రారు. అన్నీ అన్నీ చేసి తర్వాత బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఫస్ట్ వాళ్ళు పాపం మంచి ఇంటెన్షన్ తోటి ఇంట్లో బాగలేమని ఏం నోట్లో బూడిద ఏది వేస్తామో అని ఒక ఇది వేస్తారు కదా మనం స్లీపింగ్ ట్యాబ్లెట్ పౌడర్ అవి వేసి కొంతమందితోటి ఒకరితోటేమో నా ఒంటి మీద రేపు 21వ తారీఖు నుంచి జిల్లా వ్యాప్తంగా 10th class exams ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా 68 సెంటర్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రతి సెంటర్ కూడా మేము పోలీస్ బందోబస్తు పెడుతున్నాము. పేపరు పోలీస్ స్టేషన్ నుంచి డ్రా చేసిన కాడి నుంచి మళ్ళీ పేపరు డిస్పాచ్ అయ్యేదాకా కూడా, ఏదా రాసిన పేపర్స్ అన్నీ కూడా తీసుకొని పోయి మళ్ళీ కౌంటింగ్ సెంటర్స్ పంపించేదాకా కూడా పోలీస్ ఎస్కార్ట్ ఉంటుంది. తర్వాత ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఎక్కడ కూడా ఈ మాల్ ప్రాక్టీస్కి పాల్పడితే డెఫినెట్గా స్పెషల్ స్క్వాడ్స్ ఉన్నాయి. తర్వాత ఎక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ చుట్టూ కూడా ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ లేకుండా, తర్వాత ఎగ్జామ్స్ అన్నీ కూడా పీస్ఫుల్గా అయ్యే విధంగా అందరూ సహకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం దానికోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం. ఈ రోజుతోటి మన దగ్గర ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి. వాటికి కూడా మేము ఇప్పుడు దాకా పకడ్బందీ బందోబస్తు చేసినాము. ఈ 10th class కూడా సేమ్ పీస్ఫుల్ అయ్యే విధంగా మేము చర్యలు.